ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం అనగానే బీచ్లు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా అద్భుతమైన ప్రదేశాలున్నాయి. వాటిలో ఒకటి దేవీపురం సహస్రాక్షి శ్రీ రాజరాజేశ్వరి ఆలయం. అక్కడ తొమ్మిది కొండలు కండ్లకు మనోహరంగా కనబడతాయి. శ్రీచక్ర మహాయంత్ర ఆలయము దేవీపురము వైజాగ్ నగరానికి సరిగ్గా ముప్పై కిలోమీటర్ దూరంలో చుట్టూ పచ్చదనంతో విరజిల్లుతున్న దేవీపురం ఒక గొప్ప ఆలయ సముదాయము. శ్రీచక్ర మహాయంత్ర ఆలయంగా ఖ్యాతికెక్కిన ఈ ఆలయ సముదాయము హిందూ మతానికి సంబంధించిన శక్తి పాఠశాలకు అనుబంధంగా ఉంది. అది దేవత స్వరూపమైన సహస్రాక్షి మరియు కామేశ్వరుడు ఇక్కడ ఈ రెండు ప్రధాన దైవాలు. ముంబైలోని టాటా ఫండమెంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్న ప్రహ్లాద శాస్త్రికి ఒకనాడు రాత్రి నిద్రపోతుండగా దేవి కలలో కనపడి తనకు ఆలయం కట్టించమని కోరుతుందని కథనం. అందుకోసమే ఆయన అనేక అనువైన ప్రాంతాలను వెతి వెతికి చివరికి ఒకనాడు వైజాగ్లో జరిగే దేవీ యాగానికి హాజరవుతాడు. చుట్టూ ఉన్న ప్రకృతి, అక్కడ జరిగిన ప్రత్యేక సంఘటనల ద్వారా ఆయన ఎలాగైనా ఆలయాన్ని ఇక్కడే నిర్మించుకోవాలనుకొని నిర్ణయించుకుంటాడు. దేవీపురంలో సహస్రాక్షి మేర ఆలయ నిర్మాణం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ప్రారంభమైంది. ఈ దేవాలయం పూర్ పూర్తయి మొదటి కుంభాభిషేకం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, పన్నెండవ వార్షికోత్సవం రెండు వేల ఏడు ఫిబ్రవరిలో జరిగింది. ఇక్కడ ఆలయం మొత్తం శ్రీచక్రంగానే ఉండడం పరమ విశేషము. ఇంత పెద్ద శ్రీచక్రాలయం ప్రపంచంలో ఇంకెక్కడ లేకపోవడం మరో విశేషము. స్థల పురాణం. శ్రీదేవి ఆలయం నిర్మించే సంకల్పంతో శాస్త్రి గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నూట ఎనిమిది మంది ఋత్విక్కులతో పదహారు రోజులు దేవీ యాగాన్ని పరమనిష్టతో చేశారు. వదాన్యులైన దాతలు వీరి ఆమోద సంకల్పానికి స్పందించి ఆలయ నిర్మాణానికి మూడు ఎకరాల స్థలం రాసిచ్చారు. ఈ స్థలమే పైన పేర్కొన్న తొమ్మిది కొండల మధ్య ఉన్న ప్రదేశము. ఈ ప్రదేశంలో తగిన చోట ఆలయాన్ని నిర్మించాలని శాస్త్రి గారు నడిచి పరిశీలిస్తుంటే ఒకరోజు అగ్నిగుండంలో మెరుపులతో మెరిసే శరీరంతో పదహారేండ్ల బాలికలాగా శ్రీదేవి దర్శనమిచ్చింది. పరవశంతో శాస్త్రి గారు అమ్మను అర్చించారు. అక్కడే తనకు ఇల్లు కట్టమని దేవి ఆజ్ఞాపించింది. ఆ ప్రదేశంలో తవ్వితే అగ్నిలో కాల్చిన గుర్తులున్న పంచలోహ శ్రీ చక్రమెరుపు లభించింది. దీని గురించి వాకబు చేయగా ఇక్కడే ఇరవై రెండు వందల యాభై ఏళ్ల క్రితం ఒక గొప్ప యజ్ఞం జరిగినట్లు, ఆ యజ్ఞం పూర్తి అవగానే శ్రీచక్ర మెరుపును భూమిలో నిక్షిప్తం చేసి దానిపై కామాఖ్య పీఠం ప్రతిష్ఠించినట్లు తెలిసింది. ఇంకొంచెం ఎత్తుకు ఉన్న కొండపైన శివాలయం కట్టించారు. ఈ ఆలయాన్ని శ్రీచక్ర ఆకారంలోనే నిర్మించడం చాలా అరుదైన విషయం. ఈ ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరి, శివుడు కొలువై ఉన్నారు. శ్రీచక్ర యంత్రం ఆకృతిలో నిర్మింపబడిన ఈ ఆలయంలో దేవదేవతలను ప్రతిష్ఠించారు. సహస్రాక్షి అంటే వెయ్యి కన్నులు కలదని అర్థం. శ్రీదేవి సూచించిన పంచలోహ శ్రీ చక్రమేరు యంత్రం దొరికిన పర్వత ప్రాంతం ఇదే. సుమారు రెండు వందల యాభై సంవత్సరాల క్రింద ఇక్కడ ఒక గొప్ప యజ్ఞం జరిగిన స్థలమని శ్రీచక్రమేరు యంత్రం ద్వారా తెలుస్తుంది. శాక్తేయ సంప్రదాయానికి చెందిన ఈ ఆలయ స్థాపనకు ఓ పవిత్ర ఆశయ నేపథ్యం ఉన్నట్లు తెలుస్తుంది. శ్రీచక్ర నిర్మాణానికై తగు ప్రదేశానికై అన్వేషిస్తుండగా నారపాడు శివార్లో ఉన్న పొట్రపు సోదరుల జీడిమామిడి తోట ప్రాంతంలో వీరికి అమ్మ సాక్షాత్కరించి ఇక్కడ మూడు అడుగుల నేల తవ్వితే పంచలోహ శ్రీచక్రం దొరికిందని, యోని స్వరూప శక్తులతో ఓ కామాఖ్య పీఠాన్ని స్థాపించిన తగు సాంప్రదాయంలో పూజలు జరిపించమని చెప్పగా దేవి ఆదేశానుసారంగా సర్వాంగ సుందరంగా మూడు అంతస్తుల్లో విలక్ష అవతార రూపుడ రూపులైన దేవి అవతార ఆవాసంగా నెలకొల్పబడింది. ఈ ఆలయంలో శక్తి పూజల కొరకు కామాఖ్య పీఠాన్ని, శివ పూజల కొరకు కొండ మీద శివాలయాన్ని నిర్మించారు. ఈ మూడు అంతస్తుల గల ఆలయము నూట ఎనిమిది అడుగుల పొడవు, నూట ఎనిమిది అడుగుల వెడల్పు, యాభై నాలుగు అడుగుల ఎత్తులో నిర్మింపబడింది. ఈ శ్రీచక్ర ఆలయము సుమారు పన్నెండు సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఆది శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో వర్ణించిన రీతిలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలతో వాగ్దేవతలు వర్ణించినగా ఆలయాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభైలో మూల విరాట్ అయిన సహస్రాక్షి విగ్రహ ప్రతిష్ఠ ఆమోఘ మోక్షంగా జరిగింది. శ్రీచక్రాలయం మూడో అంతస్తులు అంటే బిందు స్థానంలో శయనించిన సదాశివుని మీద కూర్చున్న అమ్మవారి నిలువెత్తు విగ్రహము జీవకళ ఉట్టిపడినట్లు కండ్లకు పక్కకు తిప్పలేనంత మనోహరంగా ఉంటుంది. ఆమె చుట్టూ కింది అంతస్తులో నక్షత్రాలు వంటి ఆవరణాలు, వాటిలో అమ్మవారి పరివేర దేవత విగ్రహాల చూపరులకు ఆకర్షిస్తాయి. ఈ ఆలయము ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీచక్ర నమూనాలలో నిర్మితమైన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. గర్భాలయంలో ప్రధాన దైవంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి నల్లని శ్రీకృష్ణ శిలారూపవతిగా వెలుగొందుతుంది. ఈ ఆలయానికి సాక్షాత్ పరమశివుడే క్షేత్రపాలకుడుగా నెలకొని ఉండడం విశేషము. అలాగే ఒక ఒక్కడ ఒక్క కొండపైన పంచభూ పంచలింగేశ్వర స్వామి దేవాలయం, దక్షవాటిక ఉన్నాయి. అయితే దక్షవాటిక మధ్య భాగంలో పిరమిడ్ ఆకృతిలో ఫలకంపై మూడు వందల అరవై శివలింగాలను, అగ్రభాగంలో మహాలింగాన్ని ప్రతిష్ఠించారు. రోజుకు ఒక శివలింగార్చన చొప్పున ఏడాది అంతా జరిగే అర్చన మహాలింగార్చనగా జరుగుతుంది. ఈ మహాలింగానికి నలువైపులా నూట ఐదు శివలింగాలు ప్రతిష్టమై ఉన్నాయి. నిష్టల ప్రహ్లాద శాస్త్రి గారికి అమ్మవారు ధ్యానంలో దర్శించిన విధంగా దేవి ఖడ్గమాల దేవతలకు రూపకల్పన చేసి గాంధర్వ మాతృమూర్తులుగా అరవై ఎనిమిది విగ్రహాలను భూమి మీద, పది విగ్రహాలను మొదటి అంతస్తులో, పది విగ్రహాలను రెండో అంతస్తులో సిమెంట్తో నిర్మించి నెలకొల్పారు. మిగిలిన వాటిని పంచలోహాలతో తయారు చేయించిన మూడో అంతస్తులో అష్టదళ పద్మంలో ఉంచారు. ఆలయాన్ని మూడు ఎకరాల విస్తీర్ణంలో మూడు అంతస్తులు నిర్మించారు. ఆలయ ప్రాంగణంలో రాజరాజేశ్వరి ఆలయంతో పాటు నూట ఎనిమిది దేవతామూర్తుల ప్రతిమలను ఏర్పాటు చేశారు. ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్న కొండలపై కామాఖ్య పీఠం, శివాలయంలు ఉన్నాయి. దేవాలయ ఖ్యాతి అమ్మవారు గర్భగుడిలో నిండైన వస్త్ర వస్త్రధారణలతో బిందుస్థానంలో సృష్టి కార్యంలో ఉన్న భంగిమలో దర్శనమిస్తున్నారు. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అభిషేకాలు నేరుగా భక్తులే పంచామృతాలతో ఉపయోగించి జరుపుతారు. ఇగ్లూని తలపించే ఇల్లులు, పీఠంలోని శివలింగాలు, సమూహ దక్షిణ వాటికలో ద్విసహస్ర లింగాల ఏర్పు, ఇగ్లూని తలపించే ఇల్లు.
ఇగ్లూని తలపించే ఇండ్లు ఇక్కడి మరిన్ని ఆకర్షణలు. అమ్మవారి రథము, అమృతానంద స్వామి విగ్రహ ప్రతిష్ఠ చెప్పుకోదగినవిగా ఉన్నాయి. వీటితో పాటు భూమి మీద బ్రహ్మ, మహేశ్వర, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి, మహాలక్ష్మి, బాలాజీ, కాళీయమర్దనం చేస్తున్న బాలకృష్ణుడు శిలా విగ్రహాలను ప్రతిష్ఠించారు. వీటికే భక్తులు భక్తితో అభిషేకం నిర్వహిస్తారు. ఈ దేవీ పురాణాన్ని శ్రీదేవి భాగవతంలో వర్ణించిన మణిదీపంలా రూపొందించాలన్నది గురూజీ ఆకాంక్ష.